శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha. చిన్నమస్తాదేవి సాధనలో చాలామంది ప్రముఖ గురువులున్నప్పటికీ వారిలో ముగ్గురి పేర్లే ప్రముఖంగా మనకు వినిపిస్తూ ఉంటాయి. వారే ఇంద్రభూతి మహారాజు, ఆయన చెల్లెలు లక్ష్మీంకర, ఆయన కుమారుడు పద్మసంభవుడు. ఇంద్రభూతి మహారాజు రాజే కాక తాంత్రిక సిద్ధుడు కూడా. ఈయన అస్సాం ప్రాంతంలో సామాన్య శకం 700 నుంచి 800 మధ్యలో రాజ్యం ఏలాడు. ఈయన వజ్రయోగిని అంటే చిన్నమస్తాదేవి ఉపాసన చేసినట్లు ఎన్నో ఆధారాలున్నాయి. ఇంద్రభూతి మహారాజు జ్ఞానసిద్ధి అనే తంత్రగ్రంథం రాశారు. రాజులలో ఈయన జనక మహారాజు వంటి వారు. రాజ్యపాలనలో తన బాధ్యతలన్నీ నిర్వహిస్తూ కూడా ఆయన సాధన చేసి సిద్ధి పొందారు. లక్ష్మీంకర ఇంద్రభూతి మహారాజు చెల్లెలు. లక్ష్మీంకరకి శ్రీమతి అనే పేరు కూడా ఉంది. లక్ష్మీంకర చిన్నముండ వజ్రవారాహి సాధనలో నిష్ణాతురాలని ఆధారాలున్నాయి. ఈవిడ బోధలు మన దేశంలోనే కాక నేపాల్, టిబెట్లలో కూడా విస్తరించాయి. మహాసిద్ధులలో లక్ష్మీంకర కూడా ఒకరు. చిన్నముండ వజ్రవారాహి సాధనను మహాసిద్ధురాలు అయిన లక్ష్మీంకర తన శిష్యులకు ఉపదేశించారు. ఈవిడ జీవితం సాధకులకు ఎంతో ఉత్తేజకరంగా ఉంటుంది. ఈవిడ చిన్ననాటి నుంచి ఆధ్యాత్మిక భావాలతో ఉండేవారు. ఈవిడని తన తల్లిదండ్రులు ఎంతో అల్లారు ముద్దుగా పెంచారు. ఈవిడ వివాహాన్ని పక్కదేశపు రాజైన జలంధరుని కుమారునితో నిశ్చయించారు. అత్తగారింటికి ఎన్నో బహుమతులతో ఎంతో బలగంతో వెళ్ళిన లక్ష్మీంకర ఆ ఊరికి అనుకున్న దానికంటే కొన్ని రోజులు ఆలస్యంగా చేరుకుంది. ఆ రోజు మంచి రోజు కాదని రాజజ్యోతిష్కులు చెప్పడంతో మరునాడు ఆ రాజకోటలో అడుగు పెడదామని వారందరూ అనుకొని కోట బయటే మకాం వేశారు. ఉన్నట్టుండి వారు కోలాహలంగా వస్తున్న ఒక పెద్ద సైన్యాన్ని చూశారు. ఆ సైన్యం యువరాజు అంటే ఈమెకు కాబోయే భర్తతో పాటు వేటకు వెళ్ళి చాలా జంతువులను వేటాడి తిరిగి వస్తున్న గుంపన్నమాట. తను చంపిన జంతువును నిర్లక్ష్యంగా భుజాన వేసుకొని రక్తం ఓడుతూ గర్వంగా వస్తున్న తనకు కాబోయే భర్తను చూసి ఆమె భరించలేకపోయారు. సున్నితమైన ఆమె మనస్సు ఇలాంటి క్రూరాత్ములైన దురహంకార రాజుల కుటుంబంలో కోడలు కావడం అనే విషయాన్ని తట్టుకోలేకపోయారు. వేటకు వెళ్ళి ఎన్నో జంతువులను చంపి తెచ్చి వాటిని వండుకొని తినడము, కరుణ, దయ, ధ్యాన సాధన మొదలైన మంచి లక్షణాలు ఏవీ లేనటువంటి ఆ రాజుని, ఆయన కొడుకుని చూసి ఆమె తట్టుకోలేకపోయారు. ఆధ్యాత్మికత అంటే ఏమాత్రమూ తెలియనిటువంటి కుటుంబానికి కోడలుగా వచ్చినందుకు ఆమె ఎంతో వ్యధ చెందారు. లక్ష్మీంకర ఆ క్షణాన ఒక కఠోర నిర్ణయం తీసుకున్నారు. తాను తెచ్చిన బహుమతులన్నీ తెరిపించి వాటిల్లో ఉన్న వజ్రవైడూర్యాలన్నీ అక్కడ చేరిన ప్రజలకు పంచిపెట్టేశారు. తన దగ్గర ఉన్న సంపదనంతా ఆ ప్రజలకు అలా ఇచ్చేశారు. తన నగలన్నీ తన చెలికత్తెలకు ఇచ్చేశారు. తనతో వచ్చిన వారందరినీ తిరిగి తమ రాజ్యానికి వెళ్ళిపోవాలని చెప్పారు. ఆ రోజంతా కోట బయటే గడిపిన లక్ష్మీంకరను మరునాడు రాజభవనంలోకి ఆహ్వానించారు వారు. ఏమంది మార్బలము లేకుండా తాను మాత్రమే లోపలకు వెళ్ళి ఆమె గదిలో గడియ పెట్టుకొని ఎవ్వరితో మాట్లాడకుండా వింతగా పిచ్చిదానిలా ప్రవర్తించసాగారు. దగ్గరకు వచ్చిన వాళ్ళ మీద వస్తువులను విసిరేసి, జుట్టు విరబోసుకొని, బట్టలు చించేసుకొని, ఒంటికి దుమ్ము బురద పూసుకొని పిచ్చిగా మాట్లాడుతూ నిజంగానే పిచ్చిది అన్న ముద్ర వేయించుకున్నారు. ఈ గోలంతా చూసిన తన కాబోయే భర్త ఈ పిచ్చిది నాకొద్దు అని చెప్పి పెళ్లిని రద్దు చేశాడు. సరిగ్గా ఈవిడకు కావాల్సిన విషయం అదే. అలాగే జరిగింది. ఆ పెళ్లి జరగనందుకు లక్ష్మీంకర ఎంతో సంతోషంతో ఉప్పొంగిపోయారు. అకస్మాత్తుగా ఒకరోజు రాత్రి రాజభవనాన్ని వదిలేసి బయటకు వచ్చి లక్ష్మీంకర పిచ్చిదానిలా నటిస్తూ ఊరు బయట ఒక శ్మశానంలో నివసించసాగారు. ఒక రాణిగా రాజభోగాలను అనుభవించే అవకాశం వచ్చినా దానిని వద్దు అనుకొని జ్ఞానసిద్ధి కోసం అలాంటి కఠోరమైన నిర్ణయం తీసుకున్నారు లక్ష్మీంకర. ఇదంతా జరిగింది కూడా 1000 సంవత్సరాల క్రితం రాజరిక సమాజంలో అన్న విషయం మనం అర్థం చేసుకోవాలి. అప్పుడు ఈ విధంగా చేయడం ఎంత త్యాగమో మనం తెలుసుకోవాలి. లక్ష్మీంకర ఆ రోజు నుంచి రాణి పదవిని వదిలేసి శ్మశానంలో నివాసం ఏర్పాటు చేసుకున్నారు. పిచ్చివారికి, అందులోనూ శ్మశానంలో ఉండేవారికి తిండి ఎవరు పెడతారు? అందుకని ఆవిడ కుక్కలకు వేసిన ఆహారాన్ని వాటితో పాటు కలిసి తింటూ ఉండేవారు. ఆ సమయంలోనే ఈవిడను చూసిన ఒక మహాసిద్ధుడు ఈవిడకు దీక్షను అనుగ్రహించి సాధనా మార్గాన్ని ఉపదేశించారు. ఆయన పేరు మహాసిద్ధ కంబళుడు. ఈయనకి లవపాదుడు అనే పేరు కూడా ఉంది. ఈయన ఒక కంబలి మాత్రమే కట్టుకొని ఒక గుహలో ఉంటూ సాధన చేసేవారు. ఈయన చరిత్ర కూడా ఎంతో అద్భుతమైనది. ఈయనే స్వప్న సాధనకు ఆద్యుడు. ఈయన నుంచి ఈ సాధనను టిబెటన్ గురువైన తిలోపా నేర్చుకున్నారు.
లక్ష్మీంకర ఆ రకంగా శ్మశానంలో ఉంటూ కుక్కలతో కలిసి పారేసిన తిండి తింటూ ఎడతెగని సాధనను 7 ఏళ్ల పాటు ఈవిడ కొనసాగించారు. ఈ సాధన ద్వారా తంత్రసిద్ధిని పొంది మహాసిద్ధులలో ఒకరుగా స్థానం సంపాదించారు లక్ష్మీంకర. అందుకే మహాసిద్ధులలో ఒకరైనప్పటికీ ఈమెకు పిచ్చిరాణి అనే పేరు ఉంది. ఈవిడ సాధన చేసిన 7 ఏళ్ళు దుఃఖండి అనే ఒక అతను ఈవిడను తరచుగా దర్శిస్తూ సేవ చేస్తూ ఉండేవాడు. అతను రాజభవనంలోని పాకీవాడు. ఈ దుఃఖండే లక్ష్మీంకర మొదటి శిష్యుడు. కాలక్రమేణా ఇతను కూడా సాధన చేస్తూ మహాసిద్ధులలో ఒకరయ్యారు. లక్ష్మీంకర ఎప్పుడైతే సిద్ధిని పొంది అతీత శక్తులను ప్రదర్శించడం మొదలుపెట్టిందో అప్పుడు లోకం ఈమెకు పాదాక్రాంతమై గౌరవించసాగింది. ఈ పిచ్చిది నాకొద్దు అని తిరస్కరించిన రాజు కూడా చివరకు ఈమె నివసిస్తున్న కొండగుహకు వచ్చి తనను శిష్యునిగా స్వీకరించమని ప్రార్థిస్తూ దీక్ష కోసం ఆమెను అర్థించాడు. కానీ లక్ష్మీంకర ఆ రాజుని చాలా కాలం నమ్మలేదు, పరీక్షిస్తూ వచ్చింది. చివరకు ఆ రాజు నిజాయితీని మెచ్చుకొని లక్ష్మీంకర ఇలా అన్నారు, నీ గురువు నేను కాదు, నీ గురువు నీ దగ్గరే ఉన్నాడు. అతను నీకు దీక్షనిస్తాడు, స్వీకరించి సాధన చేయమని చెప్పింది. నా దగ్గరే ఉన్నాడా, ఎవరతను అని ఆశ్చర్యపోయాడు ఆ రాజు. అయితే లక్ష్మీంకర ఇలా అన్నారు, అతనెవరో కాదు, దుఃఖండి అనే పేరుతో నీ రాజకోటలో పనిచేసేవాడు ఒకడుంటాడు. అతని పేరు దుఃఖండి. ఈ దుఃఖండే నీ గురువు. అలా ఆ రాజు దుఃఖండి దగ్గర దీక్షను తీసుకొని సాధన మొదలుపెట్టాడు. లక్ష్మీంకర జీవితానికి దాదాపు అదే కాలానికి చెందిన శైవయోగిని అయిన అక్క మహాదేవి జీవితానికి ఎన్నో పోలికలున్నాయి. దీని ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, నిజమైన తపన, జిజ్ఞాస ఉన్నవారికి తప్పకుండా గురువులు దీక్షలిస్తారు. నిజంగా సాధన చేయాలి అన్న జిజ్ఞాస ఉన్నవారికి గురువులు దీక్ష ఇవ్వడమే కాక వారిని ఎంతో గొప్పవారిగా తీర్చిదిద్దుతారు.
శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha.